మొత్తానికైతే మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భారత జట్టు న్యూజిలాండ్ జట్టుతో తలపడి ఫైనల్స్ కప్పు కొట్టడానికి అడుగు దూరంలో ఉంది. అయితే నిజానికి ప్రతి ఒక్కరు కూడా సౌత్ ఆఫ్రికా జట్టు కనుక భారత్తో పోటీ పడేదానికి వచ్చి ఉంటే బాగుండేది అనుకున్నారు. కానీ ఇక న్యూజిలాండ్ జట్టు సౌత్ ఆఫ్రికా జట్టును చాలా బలంగా ఓడించింది. ముఖ్యంగా కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర వీళ్ళిద్దరూ కూడా సౌత్ ఆఫ్రికా జట్టును చాలా అద్భుతంగా నిలువరించారు, ఎదురు దెబ్బ కొట్టారు. ఇక దీనిపైన కేన్ విలియమ్సన్ మాట్లాడుతూ ఫైనల్స్లో భారత్ తలపడే విషయం గురించి కూడా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ కేన్ విలియమ్సన్ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికా జట్టు పైన గెలవడం మాకు ఒక పెద్ద సవాలుగానే అనిపించింది. ముఖ్యంగా భారత జట్టుతో ఓడిపోయిన తర్వాత మేము అన్ని విధాలుగా కూడా అప్రమత్తమయ్యామని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకనంటే అక్కడ తక్కువ స్కోర్ చేసినప్పటికీ కూడా ఓటమి పాలయ్యాము. ఇక్కడ ఎక్కువ స్కోర్ చేసినా కూడా అందుకే మా మీద మాకు నమ్మకం కలగలేదు. కానీ ఆ తర్వాత చాలా అద్భుతమైన బౌలింగ్, కట్టుదిట్టమైన ఫీల్డింగ్తో మేము గెలుపుని సాధించాం. ఇది ఆల్రౌండ్ ప్రదర్శన అని చెప్పచ్చు. ఇక ఫైనల్స్లో భారత్ విషయానికి వచ్చినట్టయితే భారత జట్టులో ఏ ఒక్క ఆటగాడిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇక విరాట్ కోహ్లీ లాంటి ఒక సూపర్ డూపర్ సీనియర్ ఆటగాడు సింగిల్స్ డబుల్స్తో 84 పరుగులు చేశాడంటే వాళ్ళ జట్టు స్టామినా ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎంట్రీ ఇచ్చిన వరుణ్ చక్రవర్తి 5 వికెట్లు తీశాడు. అందులోనూ అద్భుతమైన పటిష్టమైన జట్టు పైన అంటే మీరు ఆలోచించుకోవచ్చు. అందుకని ఏ ఒక్క ఆటగాడిని తక్కువ అంచనా వేయడానికి లేదు. కానీ బరిలోకి దిగిన వెంటనే మా ఫస్ట్ టార్గెట్ విరాట్ కోహ్లీ. మేము ఖచ్చితంగా టాస్ విషయం నుంచి ఆఖరి నిమిషం వరకు పోరాటం జరిపిస్తాం. విరాట్ కోహ్లీ వికెట్ కనుక పడిపోయినట్టయితే ఖచ్చితంగా భారత జట్టులో ఆందోళన నెలకొడుతుంది. ఇక చాలామంది ఆటగాళ్ళు అద్భుతంగా రాణిస్తున్నారు. మేము చాలా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. అది ఒక్కొక్కసారి అక్కడికక్కడ మైదానంలో కూడా జరిగే విషయం అని చెప్పచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.